ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. చంద్రబాబు ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. జర్నలిస్టు సమస్యలను వెంటనే పరిష్కరించాలి. జర్నలిస్టులకు రైల్వే పాసులను పునరుద్ధరించాలి. వర్కింగ్ జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. వర్కింగ్ జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టులందరికీ బీమా సదుపాయాన్ని కల్పించాలి. జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలి. పెన్షన్ సౌకర్యం కల్పించాలి. బీమా సదుపాయాన్ని కల్పించాలి. జిందాబాద్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. వెంటనే పరిష్కరించాలి. వెంటనే పరిష్కరించాలి. పెన్షన్లు ఇవ్వాలి. రైల్వే పాసులను పునరుద్ధరించాలి.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకు ఈరోజు విశాఖ జిల్లా అర్బన్ అధ్యక్షులు నారాయణ గారు, కార్యదర్శి శ్రీనివాసరావు గారి నేతృత్వంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట మేము డిమాండ్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించాం. ఎందుకంటే ఈ నెల ఆరున రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనున్న నేపథ్యంలో జర్నలిస్టులకు సంబంధించి సానుకూల నిర్ణయాలు తీసుకుంటారని సంబంధించిన సమాచారం మా వద్ద ఉంది. అయితే అందులో ప్రధానంగా మేము కూడా ఒకసారి పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కేబినెట్ మంత్రులకు అందరికీ తెలియజేసేదేమనగా, ఈ రాష్ట్రంలో జర్నలిస్టులందరికీ కూడా చాలా కాలం నుంచి, సుదీర్ఘకాలం నుంచి కూడా అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. అందులో ఇళ్ల స్థలాలకు సంబంధించిన సమస్య రెండు వేల పద్నాలుగులో ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో ఉంది, ఇప్పుడు కూడా ఇంకా నేటికి పరిష్కారం కాలేదు. అలాగే పక్క రాష్ట్రాల్లో పెన్షన్ సదుపాయం కల్పిస్తున్నారు. ఆ పెన్షన్ సదుపాయం కల్పించాలని, ఇళ్ల స్థలాలు కేటాయించాలని, అర్హులైన వారందరికీ అక్రిడేషన్ సదుపాయం కల్పించాలని పద్నాలుగు డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కార్యాలయాల్లో జిల్లా కలెక్టర్లకు అందజేస్తున్నాం. ఇది మేము ఇచ్చిన ప్రతిపాదనలు మంత్రివర్గం సానుకూలంగా తీసుకొని ఆరు జరగనున్న క్యాబినెట్లో జర్నలిస్టులకు మేలు చేసే నిర్ణయాలు తీసుకోవాలనేది మా సంకల్పం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మా డిమాండ్లు తెలియజేసేందుకే ఈరోజు డిమాండ్స్ డే నిర్వహించాం. కాబట్టి మంత్రివర్గం పెద్ద మనసు చేసుకుని ఆరో తేదీన జరగనున్న క్యాబినెట్ భేటీలో జర్నలిస్టులకు మేలు చేసే నిర్ణయాలు తీసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Federation ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్స్ డే పాటిస్తుంది. ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మన ఫెడరేషన్ కార్యవర్గాలు జిల్లా కలెక్టర్కి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతోంది. ముఖ్యంగా అంటే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, పింఛన్లు, అదేవిధంగా రైల్వే పాసులు, ఇంకా వెంటనే మనకి ఈ వెటరన్ జర్నలిస్టులకి షెల్టర్లు, రకరకాల డిమాండ్, మొత్తం పదకొండు పదిహేను డిమాండ్ల మీద మనం వినతి పత్రం ఇస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ నెల ఆరవ తేదీన క్యాబినెట్ మీటింగ్ ఉంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మన డిమాండ్లన్నీ పరిష్కరించాలని కోరుతూ మనం ఈరోజు మనం కూడా జిల్లా కలెక్టర్కి మెమోరాండం ఇస్తున్నాం. ఈరోజు మనం ఇక్కడ ధర్నా కార్యక్రమం కూడా చేపట్టాం. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.